హాయ్, హలో, నమస్తే, నేను సానా. Welcome to Bhakthi Sagar. Hindu సంప్రదాయం ప్రకారం ప్రతి గుడికి ఏదో ఒక విశిష్టత ఉంటుంది. దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అవి చారిత్రక ప్రాధాన్యం వల్లనో, స్థల పురాణ ప్రాశస్త్యం వల్లనో, వాస్తుకళ ఆకర్షణీయంగా ఉండటంతో ఏదో ఒక విధంగా ప్రాచుర్యం చెందుతుంటాయి. అయితే చాలా అరుదుగా కొన్ని ఆలయాలు మాత్రం వీటన్నిటితో పాటు సినిమా షూటింగ్ల పరంగానో, పెళ్లిళ్ళు బాగా జరగడం వల్లనో బాగా ప్రాచుర్యం పొందుతాయి, భక్తుల ఆదరణను చూరగొంటాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే మనం చెప్పుకోబోయే shamshabad సమీపంలోని అమ్మపల్లి సీతారామచంద్ర స్వామి ఆలయం కూడా ఇదే కోవకి చెందుతుంది. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో, shamshabad బస్ స్టాప్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న అమ్మపల్లిలో ఉంటుంది. ఇది చాలా చాలా పురాతనమైన దేవాలయం. ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో వేంగి రాజులు నిర్మించారట. ఈ ఆలయంలోని శ్రీరాముడి విగ్రహం సుమారు వెయ్యేళ్ల క్రితం నాటిదని చెప్తారు. అయితే ఏడంతస్తుల పెద్ద గోపురంతో ఈ ఆలయం ఉంటుంది. ఈ గోపురం ద్వారం పైన విష్ణువు నిద్రిస్తున్న భంగిమలో ఉన్న పెద్ద విగ్రహం శేషతల్ప సాయి ఉంటుంది. ఆలయం చుట్టూ పెద్ద కారిడార్, మకర తోరణంతో కలిసి ఉన్న సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏంటంటే, సాధారణంగా మనం గమనిస్తే శ్రీరాముడితో పాటు ఆంజనేయుడు గర్భగుడిలో కొలువై ఉంటాడు. కానీ ఈ గుడిలో మాత్రం గర్భగుడిలో కాకుండా శ్రీరాముడికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడు. ఇక ఈ దేవాలయంలో ఉన్న చాలా పురాతనమైన కోనేరు, కొబ్బరి చెట్లతో ఎటు చూసినా పచ్చదనంతో ఎంతో ఆహ్లాదంగా అందంగా ఉంటుంది. అంతేకాకుండా పొడవాటి ప్రాకారాలు, ఎత్తైన రాజగోపురం కలిసి సుమారు తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం ఉంటుంది. సీతమ్మ వారు ఇక్కడ కొలువు తీరటంతో ఆ ఊరికి అమ్మపల్లి అనే పేరొచ్చిందంట. ఆలయంలోని రాముల వారు కళ్యాణ రాముడుగాను, సీతమ్మ వారు సంతాన ప్రదాయినిగాను భక్తుల నుంచి పూజలు అందుకుంటుంటారు. మరో విశేషం ఏమిటంటే, పెళ్లి కావాలనుకునే వాళ్ళు, సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు ఇక్కడ సీతారాముల్ని దర్శించుకుంటే కోరికలు తీరుతాయని ప్రతీతి. ఈ ఆలయంలోని రాముల వారు కుడి చేతిలో బాణాలు, ఎడమ చేతిలో విల్లు పట్టుకుని కోదండ రాముడిగా మనకు దర్శనమిస్తాడు. అయితే మన పురాణాల ప్రకారం పద్నాలుగు ఏళ్ళు వనవాస సమయంలో శ్రీరాముడు సంచరించిన ప్రాంతంలోనే ఈ కోదండరాముడి ఆలయాలు కనిపిస్తాయి. అంటే ఇక్కడ కూడా శ్రీరాముడు సంచరించినట్లు చెప్తుంటారు. అంతేకాకుండా ఈ ఆలయ ముఖ మంటపంలో కూర్మం ఉండటం వల్ల ఈ క్షేత్ర దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అయితే మరో విశేషం ఏంటంటే, సుమారు తొమ్మిది ఎకరాలలో ఉన్న ఈ ఆలయ ప్రాంగణానికి ఎంతో పౌరాణిక ప్రాశస్త్యం కూడా ఉందంట. సీతా లక్ష్మణ సమేతంగా శ్రీరాముడు దండకారణ్యంలో సంచరించే సమయంలో ఇక్కడ ఒక రాత్రి సేద తీరాడని చెప్తారు. అలాగే అప్పటికే శ్రీరాముల వారు హనుమంతుణ్ణి కలవలేదని, అందువల్ల హనుమంతుడి విగ్రహాన్ని ఎదురుగా ఉన్న ముఖమంటపంలో తర్వాత ప్రతిష్ఠించి ఉంటారని అనుకుంటుంటారు. అయితే ఇక్కడే గరుత్మంతుడు వారి విగ్రహం కూడా మనకి కనిపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ గుడికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అయితే ఆ ఆలయానికి సినిమా గుడి అని కూడా పేరుంది. ఇక్కడ ఏ సినిమా చేసినా అది ఖచ్చితంగా హిట్ అవుతుందనే నమ్ముతారు. దీంతో మన టాలీవుడ్ చిత్ర పరిశ్రమ ఈ ఆలయాన్ని అమితంగా ప్రేమిస్తుందట. ముఖ్యంగా మురారి సినిమాతో ఇది సినిమా గుడిగా స్థిరపడిపోయింది. ఆ సినిమా సూపర్ హిట్ అవటంతో తర్వాత చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ చేసుకున్నాయి. కనీసం ఒక్క షాట్ అయినా ఇక్కడ తీస్తే సినిమా హిట్ అవుతుందనే నమ్మకం తెలుగు సినీ పరిశ్రమలో బలపడింది. అంతేకాదు, ఇక్కడ వివాహాలు సైతం తరచుగా జరుగుతుంటాయి. ఇక్కడ వివాహం చేసుకుంటే ఎంతో పుణ్యమని ప్రజలు భావిస్తారు.